ఇప్పుడే తెలంగాణలో చూసుకున్నట్లయితే బదిలీలకు సంబంధించి షెడ్యూల్ విడుదల. అవును, సో తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి షెడ్యూల్ అయితే విడుదలయ్యింది. ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణలో టీచర్ల బదిలీల షెడ్యూల్ విడుదల. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ విడుదలయ్యింది. సో శనివారం నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుందని ప్రభుత్వం ఒక ప్రకటనలో కూడా పేర్కొంది. 3 ఏళ్లలోపు పదవి విరమణ చేయాల్సిన టీచర్లకు తప్పనిసరి బదిలీ నుంచి మినహాయింపు అయితే లభించింది. మల్టీ జోన్ 1లో శనివారం నుంచి ఈ నెల 22 వరకు, మల్టీ జోన్ 2లో జూన్ 30 వరకు బదిలీలు పదోన్నతుల ప్రక్రియ కొనసాగనుందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే జూన్ 30 వరకు ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్తున్నారు మనకి. సో శనివారం నుంచి అయితే స్టార్ట్ అయ్యి, సో ఈ విధంగా మనకి తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి పదోన్నతులకు సంబంధించి షెడ్యూల్ అయితే వచ్చేసింది. సో ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను.